Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నంలో కంపెనీలు తీసుకొస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తేనో లేదంటే దానికి తగ్గట్టుగా ఎస్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకు వెళ్ళినటువంటి నేను ముందు ప్రజాక్షేత్రంలోనే ఉండేవన్నీ చేద్దామని చెప్పి మిగతా కంపెనీలు వాళ్ళరే వైజాగ్లో వాళ్ళు తీసుకొచ్చే కంపెనీలు మాత్రమే కాదు, ఇది మన రాష్ట్రం, వాళ్ళతో పాటుగా మనం కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళతో పెట్టిద్దాం కంపెనీలు, ప్రభుత్వానికి చెప్దాం ఇదిగో మేము తీసుకొచ్చాం. గతంలో నారా లోకేష్ ఆల్రెడీ వైసీపీ వాళ్ళు కాదు ఎవరైనా సరే విశాఖపట్నంలో కాదు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఇగో ఫలానా వాళ్ళు ఉన్నారని చెప్పి మీరు తీసుకురండి అయ్యా, క్రెడిట్ మీరే తీసుకోండి అని కూడా అన్నాడు. కాబట్టి మనం కూడా నాలుగు కంపెనీలు పెద్ద కంపెనీలు తీసుకొద్దాం ఇక్కడికి, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకో వైసీపీ వాళ్ళు చేస్తే అది అత్యద్భుతం అనుకోవాలి. అలా కాకుండా అడ్డం పడుతున్నారు అంటే కామనే కదా, దేనికైనా అడ్డం పడ్డం అనేది వాళ్ళ కామన్. ఇది ఇప్పటి నుంచి కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో 2014-19 మధ్యలో ఈ నీటిపారుదలకు సంబంధించినటువంటి దాంట్లో సుదీర్ఘమైనటువంటి ఒక ఉపన్యాసం అసెంబ్లీలో ఇస్తూ అప్పుడే చెప్పారు, రేపు పొద్దున పులివెందులకు కూడా నీళ్ళు ఇస్తా, కడాన ఆ చివరకు కూడా నీళ్ళు ఇస్తా, మీరు అడ్డంగా పడుకున్నా అడ్డం పడినా సరే నీళ్ళు ఇస్తా, ప్రజలకు చెప్తా మీకు నీళ్ళు ఇస్తానంటే వీళ్ళందరూ అడ్డం పడుతున్నారు అని. సరే అది నీటి విషయం, ఇక్కడేమో IT కంపెనీలకు సంబంధించినటువంటి విషయం, లేదంటే విశాఖలో పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయం. ఇంత చూస్తే నేను ఆల్రెడీ దీనికి సంబంధించి సీనియర్ అడ్వకేట్ శాంతిప్రసాద్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు చెప్పారు కోర్టులో జరిగినటువంటి వాదనలు ఏంటి, కోర్టులో అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏం అడిగారు అన్న దాని మీద. విశాఖలో ఇక్కడ మన మధురవాడ IT hills 3లో రహేజా కార్పొరేషన్ లిమిటెడ్కి 27.1 ఎకరాల భూమిని కేటాయించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఏపీ LIFT policy కింద దీంట్లో ఉద్యోగాలు కల్పించడానికి వీటన్నిటికీ సంబంధించి షరతుల మీద ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తారు ఏంటి అనే దాని మీద భూములను అక్కడ కేటాయిస్తున్నారు. దానికంటూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ప్రతి దాని నుంచి ఉన్నాయి. దీనిలో భాగంగా 2,172 కోట్ల రూపాయల పెట్టుబడితోటి IT space అలాగే రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కూడా వీళ్ళు అక్కడ నిర్మించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రహేజా వారు వాళ్ళు చేస్తామని అన్నారు. దాదాపుగా 8,000 నుంచి 10,000 మందికి అక్కడ ఉద్యోగాల కల్పన అనేది జరుగుతుంది దీనికి సంబంధించి. అయితే ఇంకేముందిగో దీనికి ఇంత ఇచ్చేస్తున్నారు, ఇలా ఇచ్చేయడం ఏంటి, మార్కెట్లో ఎంత ఉంటుంది, మరి మనం అప్పట్లో లేపాక్షికి ఇచ్చినటువంటి భూములు, వ్యాన్ పిక్కి సేకరించిన భూములు, మరి వీటి సంగతి ఏంటని మాట్లాడితే తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అడుగుతున్నారు వాళ్ళని. మరి సమాధానం ఉందో లేదో తెలియదు. అయితే ఇప్పుడు జి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి రహేజా కార్పొరేషన్ లిమిటెడ్కి ఇచ్చినటువంటి 27.1 ఎకరాల భూమి కేటాయింపుని సవాల్ చేస్తూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి లాయర్ గారు ప్రసిద్ధిగాంచినటువంటి, అంటే ఎన్ని రకాలుగా ప్రసిద్ధిగాంచారు అంటే, ఒకటి రీల్స్ చేయడంలో, ఎస్ ఆయన ఒక మంచి కళాకారుడు, ఒక మంచి ఫ్యాక్షనిస్ట్. ఎస్, ఆయనే చెప్పుకున్నారు, నేను చెప్పింది కదా ఆన్ రికార్డ్. లండన్ పర్యటనకు వెళ్ళినప్పుడు ఎన్నికలకి ముందు ఆయనే చెప్పుకున్నటువంటిది, ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, ఏమనుకుంటున్నారు, అంత ఆషామాషి కాదు అని చెప్పి. సో దానికి ఫేమస్. తర్వాత ఏ కేసులో అయినా బెయిల్కి వెళ్ళారంటే వాళ్ళకి బెయిల్ రాదు, రిమాండ్ పడుతుంది అనేటువంటి దానికి కూడా ఫేమస్ అయ్యి, గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు లేదా మిగతా వాటికి కావచ్చు, ఢిల్లీ, హైదరాబాద్ ఇతరత్ర ఇన్ని చోట్లకి తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి మరి నేర నిరూపణ ఇవన్నీ మేమే చేస్తాం మేమే చేస్తాం అంటే అబద్ధ ప్రచారం చేసినటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసిన మాజీ తాజా వైఎస్ఆర్సీపీ నేత పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, the greatest lawyer ever. ఆయన దీనికి ఇప్పుడు వాదనలు వినిపిస్తున్నారనమాట. ఇంకేముంది, రహేజా పార్క్ని ఇచ్చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారని. మరి గతంలో చేసినటువంటి వాటి గురించి మాట్లాడితే సమాధానాలు అయితే ఉండవు. సో కోర్టులో జరిగినటువంటి ఈ వాదనలు, దానికి సంబంధించి ప్రతివాదనలు, వీటికి సంబంధించి ఇంకేముంది, పొన్నవోలు అక్కడికి వెళ్ళారు, పొన్నవోలు వెళ్ళి చెప్పారు, ఫ్రీగా ఇచ్చేస్తున్నారు వాళ్ళకి పూర్తి స్థాయిలో, దాంట్లో ఉద్యోగాలు కల్పన లేదు, ఇదంతా రియల్ ఎస్టేట్ మాత్రమే, రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఉచితంగా భూమి ఇవ్వాలని చెప్పి ఎక్కడన్నా ఉందా అంటూ కొత్త రాగం తీసుకొచ్చారు. మరి లులు మాల్ని పంపించేసి దాంట్లో ఇదే రహేజా వాళ్ళు అక్కడ ఇనార్బిట్ మాల్ని నిర్మించడం ఇదంతా కూడా చూసినప్పుడు మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఏ విధంగా కేటాయింపులు చేశారు, మరి దానికంటే పెద్ద ఎత్తున ఇంకోటి చేశారని ఏదో చెప్పారు కదా. మరి ఇప్పుడు ఐటీకి సంబంధించిన దాంట్లో దేనికి ఇచ్చారు అనేది కూడా చాలా స్పష్టంగా ఉంది. అక్కడ IT స్పేస్ని క్రియేట్ చేస్తుంది, IT స్పేస్ని క్రియేట్ చేస్తుంది. అలాగే రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అక్కడ ఐటీలో పనిచేసేటువంటి వాళ్ళకి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అక్కడ వాళ్ళు చేస్తారు. దానికి వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడి 2172 కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు అక్కడ. దానివల్ల ప్రభుత్వానికి వచ్చేటువంటి ట్యాక్స్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, ట్యాక్స్ ఎంత కడతారు, ఎలా జరుగుతుంది చుట్టుపక్కల వ్యాపారం, ఇదంతా కూడా నేను కొత్తగా చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కళ్ళకి తెలిసింది. ఆ ఎకో సిస్టమ్ అనేటువంటిది, ఎకో సిస్టమ్ అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఒక బిల్డింగ్ను ఇంకో దాన్ని కాదు, ఆ ఎకో సిస్టమ్ని గుర్తుపెట్టుకుంటే దాని మీద భవిష్యత్తు ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. సో దీనికి కూడా అడ్డుపడేటువంటి విధంగా ఇది ఒక రకంగా భారీ కుట్రనే చెప్పాలి. మొత్తం అన్నింటి నుంచి కూడా గుడ్డు మీద ఈకలు పీకేటువంటి విధంగా, అంటే గుడ్డు ఎలాగో పొదగలేదనుకోండి అది వేరే విషయం. సో ఈకలు పీకేటువంటి విధంగా వీళ్ళు ప్రతి దాంట్లోనూ వెళ్ళి ఇవన్నీ కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు మర్చిపోతున్నటువంటి క్లాజ్ ఏంటంటే, ఏదైతే ఏపీఎల్ఐఎఫ్టి పాలసీ ఉందో దీంట్లో నిర్దిష్టంగా గరిష్ట ఉద్యోగాలను కల్పించాలనేటువంటి షరతు దీంట్లో ఉంది. దాంట్లో భాగంగానే భూమిని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ పాయింట్, ఒకవేళ కంపెనీ ఇచ్చినటువంటి హామీల మేరకు పెట్టుబడులు అక్కడ పెట్టకపోయినా, ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు కల్పించకపోయినా, భూమిని ఆ రోజుకి ఎలా ఉందో, వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టినా అనవసరం, ఆ రోజుకి ఎలా ఉందో వెనక్కి పూర్తిగా తీసుకునేటువంటి హక్కు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది అనేటువంటి క్లాజ్ కూడా దాంట్లో స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. ఆ షరతులకి లోబడే ఎస్ మాకన్న ట్రాక్ రికార్డుకి మేము చేసి తీరతాము అని చెప్పి రహేజా వాళ్ళు రావడం జరిగింది. అందుకే మధురవాడ IT హిల్లో IT hill 3 దగ్గర సెక్టర్లో వాళ్ళకి భూమిని కేటాయింపు చేస్తున్నారు.
గతంలో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ని లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి కంపెనీలు ఏదైతే మిలీనియం టవర్స్ నిర్మాణం చేశారో 2014-19 మధ్యలో, ఆ మిలీనియం టవర్స్లో ఇవేవి ఉండకూడదు అని చెప్పి వాళ్ళందరినీ పంపించేసి జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్నే నిద్రలేచి సముద్ర ఘోష వింటూ కడుక్కోవడానికి 19 లక్షలు, పడుకుని స్నానం చేయడానికి 40 లక్షలు, ఒళ్ళు నొప్పి వస్తే మసాజ్ చేయించుకోవడానికి ఒక అతిపెద్ద మార్బుల్ మసాజ్ టేబుల్ ఇవన్నీ చేయించుకుని కట్టించుకున్న రాజసౌధం 430 కోట్లు అనేది చెప్పారు నిన్న ఆయన. మొత్తం 750 కోట్లు ఇంక్లూడింగ్ ఈ రోజు దాకా ఉన్నటువంటి లెక్కలు 750 కోట్లు తగలేసి కట్టినటువంటి ఆ విశాఖపట్నం ప్యాలెస్లు ఉన్నాయి చూసారా, అందులో ఉండి పరిపాలన చేస్తే నా ఉద్యోగులు ఎంప్లాయీలు అందరూ కూడా వచ్చేసి మిలీనియం టవర్స్లో ఉండాలి, పరిపాలన అంతా విశాఖలోనే చేయాలి నేనని చెప్పి ఆయన అక్కడున్న కంపెనీని, IT కంపెనీలను అక్కడి నుంచి పారదోలాడు. అది అసలైనటువంటి కుట్ర. మరి విశాఖ ప్రజలకు తెలుసు కాబట్టే కదా ఊడ్చి పక్కన పెట్టారు. ఇప్పుడు కూడా వచ్చి మళ్ళీ కొత్తగా కోర్టులను ఓడవడానికి వీళ్ళు వెళ్తున్నటువంటి కార్యాచరణ. ఎలాగైనా సరే ఆంధ్రప్రదేశ్కి ఒక క్రెడిబిలిటీ అనేది ఉండకూడదు, ఆ బ్రాండ్ ఇమేజ్ పోవాలి, ఏం చేసినా మేమే చేయాలి తప్పితే వేరే వాడు ఎవడు చేసినా మేము అడ్డం పడుతూనే ఉంటాం అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ముందుకు వెళ్తున్నట్టుగా అంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీని. మరి ప్రజలు హర్షిస్తారా? ఇది ప్రజలకు ఆమోదయోగ్యమేనా? చదువుకున్న చదువు సంస్కారం నేర్పాలి, అలాగే ప్రజలకు ఉపయోగపడాలి. ఆ రెండు కానప్పుడు ఏం చేస్తే ఏం లాభం? సో ఇప్పుడు పాపం మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్, తాజా వైసీపీ నేత కోర్టుకి వకాల్తు పుచ్చుకొని మరీ కంపెనీలను ఆపేటువంటి పనిలో పడ్డారు పార్టీ స్టాండ్ ప్రకారం. ఒప్పుకుందామా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.